నా Shathaakshi ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి ఈ వీడియో చేసిన పెద్దలందరికీ, పండితులందరికీ ఒక సమాధానం కోరే ప్రశ్న, విన్నపం కూడా. మీరే సమాధానం చెప్పాలి. ఎందుకంటే శాస్త్రాలు చదివి ఉంటారు కాబట్టి, మీకు అనంతమైన పాండిత్యం ఉంటుంది కాబట్టి మీరు సమాధానం చెప్తేనే సంతృప్తిగా ఉంటుందని మీ అందరికీ ప్రశ్న. ఇక్కడ ఒక చిన్న కుక్క పిల్లుంది. ఇప్పుడు దీని వయసు 4 మంత్స్. దీనికి కరెక్ట్గా 1 మంత్ వయసు ఉన్నప్పుడు, ఇది నిజానికి వీధి కుక్క పిల్ల, మా వీధిలో తిరుగుతూ ఉంది. అలా ఆగస్టులో తిరుగుతూ తిరుగుతూ పక్కన ఒక కారు పార్క్ చేస్తుంటే ఆ కారు కిందికి పోయి పడుకుంది. ఎవరు చూడలే. ఆ కారు ఓనర్ వచ్చి దాన్ని చూడలేదు. నిజానికి కారు స్టార్ట్ చేశాడు, కరెక్ట్గా ఆ కారు కిందే ఉంది. కారు స్టార్ట్ కాగానే భయంతోటో మరి మొత్తానికి కారు కిందనే ఉందో తెలియదు కానీ టైర్ దీని మీదకి వెళ్ళిపోయింది. టైర్ చిన్న పిల్ల, అప్పుడు దీని వయసు 1 మంత్. దాని పేగులన్నీ బయటకు వచ్చినాయి, టాయిలెట్ కట్ అయిపోయింది, అపస్మారక స్థితిలోకి పోయింది. నాకెందుకో పైన బట్టలు ఆరేస్తున్నాను, చూసి ఒక కుక్కపిల్ల సౌండ్ వచ్చింది. ఏంటా అని చూస్తే ఆ కారు సౌండ్ అయింది. అరే దాని కిందనే ఉన్నట్టుందని చెప్పి ఆ అబ్బాయి కారు కింద ఏదో కుక్కున్నట్టుందిరా చూడనేసరికి ఆ పిల్లోడు చూశాడు. అప్పటికే కుక్కపిల్ల కారు టైర్ కింద నలిగిపోయింది. వాడు కారు వెనక్కని దాన్ని తీసి పక్కేసి వెళ్ళిపోయాడు అంతే. అరే అంత చిన్నపిల్ల అట్లా చేస్తున్నావు ఏందమ్మా? అప్పటికే వాళ్ళ అమ్మ దాని చుట్టూ తిరిగి ఏడుస్తుంది, ఇటు అటు పరిగెత్తుతుంది. దాన్ని ఏమైనా చేయమ్మా అంటే బాగా చేయించదంటే వాడు పట్టించుకోలే. అరే అంటే బాగానే ఉందా అంటేనే వెళ్ళిపోయాడు. బట్ నేను మా అబ్బాయి వెళ్ళి దాన్ని వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. పేగులన్నీ డ్యామేజ్ అయినాయి కాబట్టి సర్జరీ చేయించాం. ఫస్ట్ టైం సర్జరీ చేపిస్తే ఒక 4 మంత్స్ వరకు బాగానే ఉంది. మళ్ళా ఎందుకంటే టాయిలెట్ లేదు కదా, టాయిలెట్ లేకపోవడం వల్ల యూరిన్ అంతా లీక్ అయిపోయి లోపల పేగులు డ్యామేజ్ అవుతున్నాయి. దాంతో ఇబ్బంది అవుతుంది. అందుకని ఫస్ట్ టైం ఒక ఆర్టిఫిషియల్ టాయిలెట్ పెట్టించాం, దాన్ని కొరికేసుకుంది. మళ్ళా రెండోసారి చేపించాం, మళ్ళీ కొరికేసుకుంది. ఇట్లా 4 సార్లు పొట్ట చీల్చి సర్జరీ చేయించాం. మొత్తానికి ఇవాళకి ఇలా బాగైంది. అంటే ప్రతిసారి సర్జరీకి 15,000, అట్లా 4 × 15. తర్వాత సర్జరీకి మధ్య మెడిసిన్, పైగా ఇలా కేజీ తీసుకొచ్చి దీనికి ఒక షెల్టరు, చలి పెట్టకుండా ఇలా బట్టలు, రెగ్యులర్గా ఈ ఫుడ్డు, ఈ మెయింటెనెన్స్, ఒక చంటి పాపలాగా చూసుకుంటున్నాం అనమాట. సరే చూస్తూ చూస్తూ కుక్క పిల్లకు 1,00,000 రూపాయలు పోయడం ఏంటి అనుకోవద్దు, కుక్కైనా మనిషి అయినా నా దృష్టిలో ఒకటే అనుకొని వాళ్ళ అమ్మ బాధ చూడలేక నేను దీన్ని తీసుకొచ్చి ఇలా బ్రతికించాము, ఒక చంటి పాపలాగా సాత్తున్నాం. అయితే నా ప్రశ్న ఏంటంటే, రుణానుబంధాలు అనేవి ఉంటాయా? ఏ runanubndham లేకపోతే ఈ కుక్క మా జీవితంలోకి ఎందుకు వస్తుంది, మా చేత ఇన్ని సేవలు ఎందుకు చేయించుకుంటుంది అనేది నా ప్రశ్న. సమాధానం చెప్పాలని పండితులకు విజ్ఞప్తి.